Good morning. Time 6 అవుతుంది. సరే అక్క.
హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు వైజాగ్ బయలుదేరిపోతున్నాం. వచ్చి మనం 5 డేస్ అవుతుంది. సో ఇక్కడ చాలా ఎంజాయ్ చేసాం, బాగా ఎంజాయ్ చేసి పండగకి ఇలా వచ్చాము. వచ్చి 5 డేస్ అయింది. కానీ విలేజ్ అంటే విలేజ్ అండి, చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. టైం చూస్తే 6 అవుతుంది. చూడండి మీరు, వీళ్ళు ఇంకా బయలుదేరలేదు. ఇలా అయితే ఎప్పుడు వెళ్తాము ఎటో, ఎండకు దొరికిపోయినట్లు ఉన్నాం. రియల్లీ 5 వ్యూ చూడండి ఎంత బాగుందో. తెల్ల తెల్లారి 6 అవుతున్నా ఎండ వస్తుంది. విలేజ్ అంటే విలేజ్ అండి, మంచి మంచి సీనరీస్ ఉంటాయి మంచిగా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇక మొదలెడదామా?
మొత్తానికి వైజాగ్ బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళేది వైజాగ్లోనే.
మీది కూడా శ్రీకాకుళం కామెంట్లో తప్పకుండా కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాం. 5 డేస్ ఉన్నాం కానీ ఎలా గడిచిపోయి అసలు తెలియట్లేదు. అంత బాగుంది, అంత బాగా ఎంజాయ్ చేసాం.
పల్లెటూరులో గుళ్ళు చాలా బాగుంటాయండి, విశాలంగా అందంగా చాలా బాగుంటాయి.
ఇప్పుడు భలేగుంది కదా. ఏంటిది మార్కెటా? బాగుంది. ఇక్కడికి వస్తే విలేజ్ మొత్తం విలేజ్. చెట్లు అన్ని పొలాలు. ఊరు చూడాలంటే ఈ పచ్చదనం కోసం రావాలి. వ్యూ బాగుంది.
ఫస్ట్ టైం వీడియో చేసినండి. ఇది మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ ద్వారా చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. నచ్చకపోతే నచ్చేటట్లు ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తాం కదా, సో అందుకని.
అయిపోయిందా? అయిపోయిందా?
ఓడి అమ్మ, పెట్రోల్ అయిపోయిందండి.
అదేంటి నిన్న మొన్న
ఈ నిజంగా అడ్వెంచర్ లాగా ఉంది ఇది. ఇప్పటికి పెట్రోల్ అయిపోవడం ఏంటో బాబు, ఎక్కడ అయిపోద్దో ఏటో.
ఓడి అయిపోయింది పెట్రోల్.
ప్రస్తుతం వెళ్తుంది కానీ అయిపోద్దని చెప్పేసి ఆల్రెడీ సిగ్నల్ ఇస్తుంది. ఎక్కడ అయిపోద్దో తెలియదు.
అలాగే వెళ్తుంది మరి. పెట్రోల్ దగ్గర ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే వెళ్తుంది.
ఆగిపోతుంది, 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 ఆగిపోయింది. ఓడి అమ్మ, ఇక్కడ నుంచి పెట్రోల్ బంక్ వెళ్ళాలంటే మినిమం వెళ్ళాలన్నా 6 కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు ఎలాగవుతుందో ఏంటో, వెళ్ళగలమో లేదో తెలియదు.
డాడీ, అలా
మొత్తానికి బండి అయిపోయింది. అలా తోసుకుని ఇప్పటి వరకు 3 కిలోమీటర్లు వచ్చాము. మా కుర్ర ఇప్పుడే ఫ్రెండ్ ఏమో వచ్చి పెట్రోల్ తాగడానికి వెళ్ళాడు. చెప్పు, హాయ్ చెప్పు, చెప్పా. మొత్తానికి ఇప్పుడు గారలో ఉన్నాం. గారలోనే ఇక్కడ ఏం దొరకవు. పెట్రోల్ బంక్ కోసం ఇంకా 3 కిలోమీటర్లు వెళ్ళిన దాకా దొరకవు. ఏయ్ గోలెట్టకూడదు. అంటే గోలా పెట్టకూడదు. ఏడి
పాపం లక్ష్మణ్ కూడా ఆల్రెడీ 1 కిలోమీటర్ తోసాడు, ఇంకా తోస్తున్నాడు. ఇంకా 3.5 కిలోమీటర్లు ఉందంట ఇక్కడి నుంచి పెట్రోల్ బంక్ వెళ్ళాలంటే. ఎలాగ వెళ్తామో ఏంటో అర్థం కావట్లేదు.
మొత్తం దోల తీరిపోతుంది. ఇది ఒక అడ్వెంచర్ అనుకోవడమే. ఫైనల్గా బంకుకు వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పదా.
అయ్యా అయ్యా.
దోల తీరిపోయింది. ఓ ఏమో 6 కిలోమీటర్లే ఎంతో, 6 కిలోమీటర్లు తోసుకుని వచ్చి అక్కడ నుంచి 4 గంటలు ఇప్పుడు తోస్తే దోల తీరిపోద్ది. ఆ బాబాయ్కి తోయడం రావట్లేదు, మనకే ఆ బండి తోలుపు తెలియదు. కానీ తాతరావు కూడా ఏదో అంటే అది మొత్తం అయిపోయింది కొట్టేస్తావా? కొట్టింది 16 కిలోమీటర్లు పెట్రోల్ బంక్ లేకపోతే ఎలా? ఆడికి అర్థం అవ్వాలా, వీళ్ళు మార్నింగ్ వెళ్ళిపోతారని చెప్పేసి. 5:30 బయలుదేరితే ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడు, 7:30 అవుతుంది. 7:30. ఎక్కడి నుంచి శ్రీకాకుళం అరగంట, అక్కడి నుంచి డైరెక్ట్ వైజాగ్ కదా 3 గంటలు సరిపోయింది.
ప్రస్తుతానికి మన శ్రీకాకుళంలో ఉన్నాం. ఇక్కడ గ్రామం చాలా పవర్ఫుల్. అమ్మవారికి ఏం పూలు పళ్ళు పెట్టితే ఏం కోరుకున్నా జరుగుతుంది అక్కడున్న గ్రామ ప్రజల నమ్మకం. చిన్నోడు చాలా క్లాస్ ఉందండి, అందుకే టిఫిన్ కోసం మధ్యలో ఆగాము. అప్పుడు నైట్ కూడా ఏం తినలేదు, కొంచెమే తిన్నాడు. ఆల్రెడీ 2 దోశలు తినేసాడు, ఇది మూడో దోశ ఇంకా తింటూనే ఉంటున్నాడు.
ఇంకా శ్రీకాకుళం రాలేదా? ఇలాగ అయితే 3 అయిపోయినట్లు టైం వెళ్ళేటప్పటికి.
ఫైనల్గా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.